Ring అదిరిపోయిందిరా ఇక్కడ. వెళ్ళేలోపు ఎవరినొకరు పడగొట్టేయాలి.
Hi, where are Pavan's friends?
Take right, left and straight యార్.
Thanks.
1 minute later.
Welcome. చూసావరా రాగానే ఎలా పడగొట్టేశాము?
ఏడు సేవలే, అడ్రస్ అడిగితేనే పడిపోయినట్ట.
నిన్ను అడిగిందా?
లేదు.
ఈయన్ని అడిగిందా? మరి నన్నే ఎందుకు అడిగిందిరా? మనం అనేస్తున్నావా ఇక్కడ?
ఓహో.
ఒరేయ్ మళ్ళీ వస్తుంది, ఈసారి ఇంగ్లీష్ లో కుమ్మేస్తాను చూడు.
They're not there, no?
Actually, we should remember our humanity and for there is nothing, Mr. Ramesh. The story is written by Patton Oswalt. The story is mass spell, okay?
1 minute later.
Stupid.
Welcome.
Hello नमस्कार।
हेलो नमस्कार।
सर मुझे बैंक से लोन चाहिए।
बैंक में खाता है?
मैं बैंक में नहीं खाता, मैं तो घर पे खाता हूँ।
మీకు వచ్చింది పచ్చ కవర్లో, ఇకపై మీరు తాగకూడదు.
రేపటి నుంచి తాగడం మానేస్తాను డాక్టర్.
1 minute later.
మరి ఈరోజు
2 పెగ్గులు వేస్తాను.
ఇవాళ ఒక హాఫ్ వేయండి, వెళ్ళి సంతోషంగా పడుకోండి. రేపు లేవాల్సిన పని లేదు.
Thanks doctor.